అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. సంక్రాంతికి ఇంటికి వెళ్ళే రోజు వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ అమ్మవారికి త్రీ ఆ టైంలో పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి మేము స్టార్ట్ అవుతాం కాబట్టి నేను కొంచెం ఈ వారం రోజులు మళ్ళీ అమ్మవారి పూజ అంటే నార్మల్ రెగ్యులర్ ఎక్కడికి వెళ్ళినా అక్కడ పూజ చేసుకుంటాను. కొంచెం అమ్మవారికి దూరంగా ఈ వారం రోజులు ఉంటాను కాబట్టి జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం స్పెండ్ చేసి అమ్మవారి దగ్గర చక్కగా పూజ అయిన తర్వాత ఇంకా టీ తాగేసి మేమైతే బయలుదేరిపోయామండి ఊరికి. వెళ్తా వెళ్తా అమ్మవారికి కూడా ఒక నమస్కారం చేసేసుకుని ఇంకా నాకు ట్రావెలింగ్లో నేను ఎట్లా ఎంజాయ్ చేస్తాను, అసలు ట్రావెలింగు మేము ఎన్ని అవర్స్ చేస్తాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ట్రావెలింగ్ అంటే మాత్రం చాలా ఇష్టము. మనకున్న టైంలోనే ఈ ట్రావెలింగ్లోనే మనం కొంచెం టైం అన్నది ఎక్కువ స్పెండ్ చేస్తాము ఏ రిలేషన్లో అయినా కూడా. అందులోనూ ఫ్యామిలీతోటి టైం ఎక్కువ స్పెండ్ చేయాలంటే మాత్రం ట్రావెలింగ్ చాలా ఒక అంటే కొన్ని కొన్ని మాత్రం మెమరీస్ అవి మనం కొన్ని ఇయర్స్ నుంచి కొన్ని కొన్ని విషయాలు అన్నాయి షేర్ చేసుకుంటూ ఉంటాము చక్కగా. నాకైతే ట్రావెలింగ్లో కూర్చోవడం అంటే మాత్రం అస్సలు ఇష్టం ఉండదండి. ఇంకే ఎక్కడ లేని హెడేక్ వచ్చేస్తుంది అట్లాగా నేను ట్రావెలింగ్ చేస్తూ ఉంటే. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వ్యూ, అలాగే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అయిన తర్వాత మాత్రం నేను స్టార్ట్ అయిపోతాను. కొంచెం చిప్స్ ఇట్లాంటివన్నీ తెచ్చుకుని ట్రావెలింగ్లో కంపల్సరీ మధ్య మధ్యలో తింటా ఉంటే మనకి మూడ్ ఆఫ్ అన్నది ఉండదు. అంటే తినటం అంటే ఎక్కువ తినేయడం కాదండి, జస్ట్ నాలుక మీద ఏదో ఒకటి టచ్ అవుతూ ఉంటే ఆరెంజెస్ అని ఎర్లీ మార్నింగ్ మాత్రం ఆరెంజెస్ అన్నవి పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం ఎవరికైనా వాంటింగ్ సెన్సేషన్ గట్టా ఇట్లాంటివి ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతాయి. కొంచెం ఎర్లీ మార్నింగ్ ట్రావెలింగ్లో చాలామందికి వాంటింగ్స్ అలాగే హెడేక్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. నేనైతే చక్కగా మా వారైతే ప్రతి ఒక్కటి పెట్టేస్తారు కార్లోనే ఆరెంజెస్, అట్లానే నేను ఎస్పెషల్లీ చాక్లెట్స్, చిప్స్, కేక్స్ ఇవన్నీ కూడా కంపల్సరీ పట్టుకెళ్తాను. ఇంకా మేమైతే మాత్రం టిఫిన్ అయిపోయేసిందండి. ఇంకా ఎంజాయ్ చేస్తా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తా కర్నూలు సిటీకి అయితే వచ్చేసామని మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తా ఆ ట్రావెలింగ్ చేసే టైంలోనే చక్కగా అంటే మనకి ఆ టైమే దొరుకుతుంది కాబట్టి ట్రావెలింగ్ టైము ఆ టైంలో మాత్రం అంటే ఎంజాయ్ అంటే మరీ ఇంకా సాంగ్స్ పెట్టుకుని మాత్రం మంచి చక్కని సాంగ్స్. ఆల్రెడీ ఫారెస్ట్ కూడా వచ్చేసిందండి. ఈ ఫారెస్ట్లో మాత్రం చాలా అంటే సిగ్నల్స్ రాదు, నెట్ ఉండదు.
ఎంజాయ్ చేద్దాము అని అంటే సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేద్దామంటే అసలు సిగ్నల్ అన్నది ఇంకా కట్ అయిపోతుంది. ఇంకా ఈ టైంలో మేము చాలా అంటే కొన్ని కొన్ని మెమరీస్ అయితే ఫొటోస్ క్లిక్ చేసుకోవడం, అలాగే కొన్ని అయితే ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి, కొన్ని రీల్స్ అయితే ఏదో వాకింగ్ నాకేమీ పెద్దంత అంటే నాకు వచ్చిన దాంట్లోనే నేను లైట్గా తీసుకుంటానండి ఫొటోస్. నాకు ట్రావెలింగ్లో ఎస్పెషల్లీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫొటోస్ క్లిక్ చేయడం, మ్యూజిక్ వినడం, చక్కగా కొత్త వాటిని చూస్తా ఎంజాయ్ చేయడం, కొత్తగా ఏమన్నా కనపడితే నేను వాటిని కెమెరాలో బంధించడం, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం, హాబీస్ కూడానని. స్టార్టింగ్లో కూడా యూట్యూబ్ పెట్టకముందు కూడా నేను ఫొటోస్ అన్నాయి చాలా ఎక్కువ క్లిక్ చేస్తూ ఉండేదాన్నని. చాలా బాగుంటుందండి నల్లమల్ల forestlo travelling అన్నది. ఆ ఘాటీ సెక్షన్ కాబట్టి ఆ ఘాటీ సెక్షన్లో చాలా ఎంజాయ్ చేయొచ్చు అసలనని. కోతులు, అలాగే ఆ కొండలు, జిగ్జాగ్ జిగ్జాగ్ కింద ట్రావెలింగ్. ఫస్ట్ అయితే స్టార్టింగ్ మేము వెళ్ళేటప్పుడు మాత్రం నేను చాలా భయపడుతూ ఉండేదాన్ని ఈ ఘాటీ సెక్షన్ వచ్చేపాటికి. అంటే ఎవరికైనా కొంచెం భయం అన్నది ఉంటుంది కదా, ఆపోజిట్ వెహికల్స్ వస్తాయి, అలాగే చిన్న ప్లేస్లోనే ఘాటీ సెక్షన్లో అప్ అండ్ డౌన్స్ ఉంటా ఉంటాయి. కొండ చుట్టూ ఒక కొండ వస్తుందండి, ఆ కొండ చుట్టూతా నాగుపాము మెలికిలాగా అసలు చాలా మెలికలు ఉంటాయి. ఆ ఒక్క కొండ దాటేసామనంటే మనకి కొంచెం అంత ఘాటి ఉండదు. ఆ ఒక్క రెండు కొండలు వస్తాయి, ఆ రెండు కొండలు మాత్రం కొంచెం బాగా అంటే ఆపోజిట్ వెహికల్స్ మళ్ళీ బ్యాక్ వెహికల్స్, చిన్న ప్లేస్ కాబట్టి ఆ ప్లేస్లోనే మూవ్ అవ్వాలి కాబట్టి కొంచెం నేనైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాను. ఇంకా ఈ ఫారెస్ట్కి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ప్లేస్లో అయితే ప్రతి ఒక్క చోట కార్ని పార్క్ చేయడానికి కుదరదు కాబట్టి, అందులోనూ forestlo ఉన్నప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ కూడా ఆపకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసింది నేను చెప్తున్నానని. ఎక్కువ వెహికల్స్ వెళ్ళి చోటే మనం ఆపుతూ ఉండాలి. మనం ఓన్గా మాత్రం సింగిల్గా మాత్రం అస్సలు వెహికల్ అన్నది ఆపకూడదు. కొంచెం చాలా జాగ్రత్తగా ఉండడం అని, అంటే మనం ఫొటోస్ తీసుకునే ఈ హడావిడిలో మనకి ఏమైనా ప్రమాదాలు జరగవచ్చు. ఎందుకనంటే సింగిల్గా మాత్రం ఎప్పుడూ మాత్రం ఘాటీ సెక్షన్లో అస్సలు ఆపకూడదు. ఎక్కువ మూవ్ అవ్వే ప్లేసెస్లోనే కొన్ని కొన్ని ప్లేసెస్లో, ఎందుకంటే కొన్ని ఫోటో సెక్షన్స్కి బాగుంటాయి కాబట్టి. ఇంక ఇక్కడైతే నేను ఆగిపోయాను. మరి నేను ఫొటోస్ ఎట్లా తీసుకున్నానో చూసేయండి ఫస్ట్.
నాకేమో ఓ ఇన్‌స్టాలో రీల్స్ పెట్టుకోవడానికి ఆ మ్యూజిక్ అన్నది నెట్ రాదు కాబట్టి అట్‌లీస్ట్ నెట్ వస్తే మనం ఏదన్నా వాయిస్ ఇట్లాంటిది చిన్న చిన్న కామెడీ రీల్స్ కింద చేయొచ్చు. నాకేమో ఏం చేయాలో అర్థం కాదు. జస్ట్ ఫోటోస్ అన్నీ క్లిక్ చేసుకుంటాను. ఏదో ఒకటి ఇన్‌స్టాలో సరదాగా పెట్టుకోవచ్చులే అన్నట్టు ఇంక వాక్ చేస్తాను. ఆ వాక్ తప్పించి ఇంక నాకేం రాదు. ఏమైనా డైలాగ్ అయితే చెప్పగలుగుతాను కానీ అంత డాన్స్ ఇవన్నీ రావు కాబట్టి ఏదో మేనేజ్ చేసేస్తామండి అట్లా. ఇంకా ఘాటీ అయితే దాటిపోయాము. ఘాటీ దాటిపోయిన తర్వాత ఇంకా మా వాడు డ్రైవ్ చేస్తున్నాడు సాయి. ఇంకా మా వారేమో బ్యాక్ కూర్చున్నారు. ఇంక ఇష్టమైన ఇప్పుడు దాకా ఒక సాంగ్స్ అయితే ఇంకా మా సాయికి ఇష్టమైన సాంగ్స్. నేనైతే మాత్రం ఎస్పెషల్లీ ట్రావెల్‌లో మాత్రం ఫ్యామిలీ తోటి బాగా ఎంజాయ్ చేస్తానండి. నాకు అంటే almost twenty four hours journey ఉంటది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మార్నింగ్ మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్‌కి స్టార్ట్ అయితే నైట్ ఈసారి మాత్రం చాలా లేట్ అయిపోసిందండి. అది ఎందుకో ఏంటో లాస్ట్ వీడియో దాకా చూడండి. ఇక్కడైతే స్వామివారి శ్రీశైలం వచ్చేసిందండి. స్వామివారికి ఒకసారి నమస్కరించుకుని మళ్ళీ నాకు ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా కూడా కాశీ వెళ్ళిన ఫీలింగే ఉంటదండి. ఏంటో ఒక వైబ్రేషన్ అన్నది నాకు శ్రీశైలం అంటే అంత ఇష్టమని ఎప్పుడు నేను అదే ఒక్కసారి ఇంకా వెళ్తా ఉండంగానే ఒకసారి స్వామి మళ్ళీ దర్శన భాగ్యం ఎప్పుడు ఇస్తావని ఒక్కసారి మనసులోనే అనుకుంటాను. అంత ఇష్టం నాకు శ్రీశైలం అంటేనని. చక్కగా స్వామివారిని దర్శించుకుని ఇంకా భోజనం చేసేసుకుని ఇంకా మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ కొంచెం రోడ్డు అంతా బాగుంటది. ఈ ట్రావెల్లో మెయిన్ మనకి రోడ్డు కూడా కొంచెం సహకరించదండి. అక్కడ కూడా చాలా టైం అన్నది తీసేసుకుంటూ ఉంటది. అందులో ఘాటీలో ఒక ఘాటీలో టైం తీసేసుకుంటది. రోడ్లు కొంచెం ఇప్పుడంతా వేస్తున్నారు కాబట్టి ఈ మధ్యన మాత్రం ట్రావెల్స్ చాలా లాంగ్ అయిపోతుంది. ఆల్రెడీ చాలా లాంగ్ జర్నీనే ఇంకా లాంగ్ అయిపోతుంది. ఇంకా మా వాడు డ్రైవ్ చేసే పాటికి వాడికి పెద్దంత వీడియోస్ గట్రా ఇష్టం ఉండదు. ఇంకా నేను మనం ఇంకా అట్లా ప్రతీదీ వాళ్ళకి ఇష్టం లేకుండా చేయడం ఎందుకనేసి ఇంకా వాడిని నేను చూపించను. ఇంకా నా వీడియోస్ ఏదో నేను తీసుకుని ఏయో చిన్న చిన్న కామెడీ రీల్స్ అయితే ఇన్స్టాలో పెట్టుకోవడానికి ఇక్కడి నుంచి ఇంకా నెట్ వస్తుంది కాబట్టి కామెడీ రీల్స్ అయ్యో రెండు మూడు అయ్యో చేసుకుని ఇంక ఇష్టమైన సాంగ్స్ పెట్టుకుంటా ఇంక ఎంజాయ్ చేస్తూ ఉంటానని. ఈ ట్రావెల్లో ఎస్పెషల్లీ ఎర్లీ మార్నింగ్ వైబ్ చాలా బాగుంటుందండి. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేపాటికి ఫుడ్ తిన్నా కాడి నుంచి ఇంకా ఎక్కడ లేని నిద్రమత్తు అన్నది ఇంకొచ్చేస్తది. ఒక్కసారి మొహం కడుక్కోకపోతే ఇంక అసలు నిద్ర ఆగదు. ఒక్క పది నిమిషాలు కంట్రోల్ చేసుకోకపోతే మనం ఇంకా ఫ్రంట్ సీట్లో ఉన్న వాళ్ళు నిద్ర మబ్బుతోటి గట్టా మాట్లాడకుండా ఉంటే డ్రైవింగ్ చేసే వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది. అందుకని ఆల్మోస్ట్ చాలా ఎంజాయ్గానే ఉంటాను ఎప్పుడు ట్రావెల్ చేసినా. ఇంకా బాబాయ్ వాళ్ళు గుంటూరు దగ్గరే ఇంకా మాతో స్టార్ట్ అయ్యారండి. ఇక్కడ చూసారా అండి, మా అంటే మే చాలామంది అనుకుంటారు మీరు ఇద్దరే కదా వెళ్ళేది, మీకు ఏం లగేజ్ ఉంటుందని. అందుకే ఒకసారి చూపిస్తున్నానండి వీడియో అన్నది. ఎప్పుడు మేము ట్రావెల్ చేసినా కూడా ఆల్మోస్ట్ కార్ అంతా నిండిపోతుందండి. ఈ సంక్రాంతికి ఎస్పెషల్లీ బాబాయ్ వాళ్ళు కూడా మాతో పాటు వస్తారు కాబట్టి ఇంకా ఫుల్ లోడెడ్ ఫుల్లీ లోడెడ్ అయిపోయేసింది కార్ అయితే. ఇంకా కొంచెం కూడా ఇంత కూడా ప్లేస్ అన్నది లేదు. ఇంకా అమ్మవారిని ఒకసారి దర్శనం నైట్ అయిపోయిందండి. విజయవాడలోనే చాలా టైం అన్నది ఈసారి సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళు వస్తారు కాబట్టి అసలు బెంజ్ సర్కిల్ అన్నది almost one and half hour అమ్మవారిని ఒకసారి దర్శనం చేసేసుకుని ఇంకా నైట్ చీకటి అయిపోయింది. అసలు ఏమి వ్యూ అన్నది కనపడట్లేదు. ఇంకా అట్లానే తీసేసాను నేను. బెంజ్ సర్కిల్కి వచ్చేపాటికి నిజంగా ఈసారి ఎంత ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా, ఎప్పుడెప్పుడు ఇంటి దగ్గర పడిపోతామా అంత చిరాకు వచ్చిందండి. దా almost two three hours Benz circle అలాగే మనకి గన్నవరం దగ్గర పట్టేసిందండి. ఎక్కువ ఈ రెండు చోట్ల మాత్రం అసలు ట్రాఫిక్ అన్నది ఎంత చిరాకంటే ఇంకా నైట్ ఇంటికి వెళ్ళే పాటికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయిందండి. ఈసారి ఎవ్రీ టైము ఎయిట్ అయ్యేది. ఇంక అసలు వెహికల్ మూవ్ అవ్వడానికి లేదు. ఇట్లా మూవ్ అయ్యే పాటికి ఇంకా పిన్ని చక్కగా బజ్జీలు తీసుకొచ్చింది, గారెలు అలాగే అల్లం గారెలండి, అలాగే చట్నీ ఇవన్నీ కూడా అమ్మ తినమ్మని బాబాయి నాకు ఇష్టం అనేసి గుంటూరు బజ్జీలండి. ఇంత లావు బజ్జీలు ఉన్నాయి, మిరపకాయ బజ్జీలు. అలాగే పకోడీ కూడా నేను చాలా ఇష్టంగా తింటాను. బాబాయ్ అవన్నీ చే నేను తింటానని తీసుకొచ్చారని. నిజంగా ట్రావెల్ చేసేటప్పుడు మాత్రం దయచేసి ఎవరు కూడా హెవీ ఫుడ్ మాత్రం అస్సలు తీసుకోకండి. అసలు గుంటూరు మిరపకాయ బజ్జీ చూసారా అండి ఎంతలా ఉన్నదో అసలు. పిన్ని ఏమో అల్లం గారెలు అలాగే పకోడీ వేసుకొచ్చింది. ఇంకా కారులో తింటా కూర్చున్నాము. ఇంకెంతసేపురా బాబు అసలు ఎంత టైర్డ్ అయిపోయామంటే ఈ కొంచెం ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జర్నీ చేసింది ఇంత కూడా టైర్డ్నెస్ అనిపించలేదండి. జస్ట్ ఆ ట్రాఫిక్లో ఇరుక్కున్నామో ఏమో ఇంక అసలు ఎక్కడ లేని నీరసం, టైర్డ్నెస్, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా ఇంక ఇంటికే అనిపించింది. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిందండి ఇంటికి వచ్చే పాటికి. ఈసారి మాత్రం చాలా ఇంక అసలు ఒక్క టూ అవర్స్లో చాలా చిరాకన్నది ట్రావెలింగ్లో అనిపించింది. ఎప్పుడో కూడా సంక్రాంతికి ఆల్మోస్ట్ ఉంటుంది, ఈసారి ఇంకా బీభత్సంగా ఉంది. ఇంకా సంక్రాంతి అంటేనే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి మనకి ఆల్మోస్ట్ ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి ఆల్మోస్ట్ బెంజ్ సర్కిల్, గన్నవరం ఇవన్నీ కూడా ఫుల్ అయిపోతాయి. అందులో ఇప్పుడు అందరూ కూడా వెహికల్స్ బండిల మీద కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంక ఫుల్ ట్రాఫిక్ అన్నది ఉంటుంది.
ఇంద్ర బాబా సాయి బాబా ఏం కనబడట్లేదు అసలు, ఏం కనబడట్లే.
ఇక్కడ సాయి అమ్మ అమ్మ చూసి పాటికి సాయిని చాలా అసలు ఇంకా నాకు అక్కడ క- అంటే లైటింగ్ అన్నది లేదండి, ఇంక అందుకే ఏం కనిపించట్లేదు. ఇదేనండి మా సంక్రాంతి ఊరికి వెళ్ళే వీడియో. వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి బాబోయ్. ఇంత ట్రావెల్ చేసి ఇంత కష్టపడి లాస్ట్కి వచ్చేపాటికి నైట్ టెన్ థర్టీ అయ్యిందండి. వీడియో కానీ నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం please like, share, don't forget subscribe. Thank you for watching.